నిన్న నా ఫోన్ నెంబర్ 9059069901 ఆ నెంబర్ గల వాట్సాప్ని హ్యాక్ చేయడం జరిగింది. జరిగి ఇమీడియట్గా నాది లాగౌట్ చేసేసారు. నాది లాగౌట్ చేసి ఆ నెంబర్ నుంచి నేను పెట్టినట్టుగా మొత్తం నా కాంటాక్ట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా నాకు హాయ్ అండి, నాకు ఇమీడియట్గా 65,000 కావాలి, మీకు 2 గంటల్లో మళ్ళీ మీకు ఇచ్చేస్తాను అని చెప్పేసి ప్రతి కాంటాక్ట్స్కి మెసేజ్ పంపించడం జరిగింది. కొంతమంది మెసేజ్ పంపించిన 5 నిమిషాలకి చాలామంది రియాక్ట్ అయ్యి నా ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర దగ్గర 3,40,000 వాళ్ళు ఇవ్వడం జరిగిందండి. కాకపోతే వాడు చాలా తెలివిగా నా నెంబర్ని కూడా వాడు బ్లాక్ చేసేసాడు. వాళ్ళకి ఫోన్ నెంబర్స్ రాకుండానే చేసి వాడు వేరే నెంబర్ పెట్టాడు. ఆ నెంబర్కి చేయమని చెప్పేసి చాలామంది చేశారు. మేము సైబర్ కంప్లైంట్ కూడా ఇచ్చాము. ప్రజలందరికీ వినిపించింది ఏమనగా, అలా వాట్సాప్ మెసేజ్లు ఏమన్నా వస్తే కొంతసేపు ఆలోచించి ఆ నెంబర్ పనిచేయకపోతే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో, ఫ్రెండ్స్తో ఎవరో ఒక నెంబర్కి ఫోన్ చేసి అది ఎంతవరకు కరెక్ట్ అవునా కాదా తెలుసుకొని స్పందించండి తప్ప, అజాగ్రత్తగా ఉండి ఎవరికి పడితే వాళ్ళు అయ్యో వాళ్ళు ఆపదలో ఉన్నారు, వాళ్ళు మెసేజ్ పెట్టారు.